V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఆరు వెంకటాపూర్ గ్రామంలో ఉన్న పోసానికుంట పొంగి రెడ్డిగారి గుంటలోకి వచ్చి అది ఓవర్ఫ్లో అయ్యి ఇక్కడ ఉన్న రోడ్డుకు ఇవతల వైపు ఉన్న చాలా ఇళ్లలో నీళ్లు మోకాలు కంటే నడుములోతు నీళ్లు రావడం జరిగింది.
సాక్షి
ఇంట్లో ఉన్న బియ్యము, నూనె, వంట సామాగ్రి అన్ని నానిపోవడం జరిగింది. ఈ పరిస్థితికి స్పందించిన ఇదే గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారస్తుడు, సంఘ సేవకుడు రాజిరెడ్డి గారు వారికి బియ్యము, ఒక 1000 రూపాయల నగదును అందించడం జరిగింది. వారికి మా జర్నలిస్టుల తరఫున కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా చేతుల మీదుగా ఆ కార్యక్రమాన్ని చేసినందుకు. ఈ వివరాలను కూడా వెంకటాపూర్లో ఈ చెట్లు, ఈ ఊరు ఏదైతే కొన్ని ఇల్లు మునిగినో ఆ వివరాలను కూడా మేము జర్నలిస్ట్గా పేపర్లలో రాయడం జరిగింది. ప్రభుత్వము సహాయక చర్యల్లో భాగంగా కొంత ఫండ్ ఏదో రిలీజ్ చేసినట్టున్నది. అయితే ప్రభుత్వ సహాయక చర్యల్లో భాగంగా ఇల్లు మునిగినప్పుడు ఈ బియ్యము, ఈ వంట సామాగ్రి ఇవంతా నానిపోయే పరిస్థితి ఏదైతే ఉందో అది కూడా సహాయక చర్యల కిందికి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు బియ్యము, వంట సామాగ్రి ఇప్పటికిప్పుడు కొనుక్కునే పరిస్థితి లేకుండా, ఇంట్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేకుండొచ్చు. ఇది కూడా తక్షణ సహాయక చర్యల్లో భాగంగా వర్తిస్తుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఈ వైపు దృష్టి సారించి ఈ ఇళ్లలో వంట సామాన్ ఏదైతే నానిపోయి ఇబ్బందులు పడుతున్నారో వారు తక్షణమే బియ్యం కానీ వంట సామాగ్రి కానీ సరఫరా చేయాల్సిన అవసరం ఉంది. అధికారులు ఆ వైపు ఆలోచించాలని కోరుతున్నాం. Thank you.
భారీ వర్షాలతో రామాయంపేట మండలం అతలాకుతలమైంది. అందులో భాగంగా మన మండల పరిధిలోని ఆరు వెంకటాపూర్ గ్రామంలో కూడా భారీ నష్టం వాటిల్లింది.
ఉండను ఉండను ఆగు.
అయితే ఈ గ్రామానికి చెందిన వెంకుగారి రాజిరెడ్డి మరి అనే వ్యక్తి, ఆయన ఎన్నో రోజుల నుండి సేవా కార్యక్రమం చేస్తున్నారు. చాలా మందికి విరివిగా కార్యక్రమాలు చేస్తూ గ్రామానికి చెందిన వాళ్ళను ఆదుకోవడం జరుగుతుంది.
పేరు రాసుకుందా
అందులో భాగంగానే రాజిరెడ్డి గారు మరి తన వంతు సాయం కింద బియ్యమును, నగదు రూపాయలను పంపించడం జరిగింది.
విలేజ్?
వాటిని మేమందరం మా రామాయంపేట జర్నలిస్టులు అందరం కలిసి మరి ఇక్కడ బియ్యమును, నగదును పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా పక్షాన రాజిరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆపద వస్తే నేనుంటా అన్నట్లుగా రామాయంపేట మండల పరిధి వెంకటాపూర్ గ్రామానికి చెందిన వెంకుగారి రాజిరెడ్డి గతంలోనూ చాలాసార్లు బాధితుల పక్షాన నిలిచి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఏ ఆపద వచ్చినా తన వంతు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తున్నాడు. ఇందులో భాగంగానే గత 2 రోజులుగా భారీ వర్షాలతో అతలాకుతలమైన రామాయంపేట మండలంలో ఈ వెంకటాపూర్ ఒకటి. ఇక్కడ ఉన్న దాదాపు 20 నుంచి 25 కుటుంబాలు మొత్తం వంట సామాగ్రి సహా బట్టలు అన్ని నీళ్ళలో కొట్టుకుపోయాయి. ఇది గుర్తించిన రాజిరెడ్డి అనే రెడ్డి గారు అతను తన సేవలో భాగంగా ఈరోజు అందరికీ బియ్యం పంపిణీతో పాటు 1000 రూపాయలు నగదును కూడా, ఎందుకంటే వాళ్ళకు పప్పులు ఉప్పు దినుసులు అవన్నీ తీసుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఆయనకు భగవంతుడు ఎల్లవేళలా ఇదే రకంగా సహకరించాలని కోరుతూ thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.